Hi friends, welcome to Sony creations. ఇవాళ day-22 వచ్చేసి క్లాస్ డ్రెస్స్ సైడ్స్ స్టిచ్చింగ్ ఎలా అన్నది చూపిస్తాను. ఈ డ్రెస్స్ సైడ్స్ అన్నది కొంచెం చిన్న చిన్న లంగా జాకెట్కి ఇంకొన్ని కొన్ని వాటికి డ్రెస్స్ సైడ్స్ కుట్టడానికి బాగా యూజ్ అవుతాయి. అందుకని ఫస్ట్ నేను ఈ క్లాస్ చెప్పాలనుకుంటున్నాను. లేకపోతే తర్వాత డ్రెస్తో పాటు కుట్టించేదాన్ని, కానీ అది చెప్పినా మీకు అంత క్లారిటీ ఉండదన్నమాట. అందుకే ఫస్ట్ ఇప్పుడు చెప్తున్నాను. క్లాత్ 2 లేయర్స్తో తీసుకోండి. ఒక క్లాత్ 2 లేయర్స్తో తీసుకొని ఇంక దాన్ని ఒక సైడ్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, రెండు ఓపెన్ ఉండాలన్నమాట, క్లోజ్ అయితే ఉండకూడదు. ఒక 1 ఇంచ్ గ్యాప్తో స్ట్రైట్గా లైన్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసి కొంచెం వరకు ఇలా ఒక అడ్డుగీత వేసుకోండి. అంటే అక్కడితో మనం స్టిచ్ ఆపేసేయాలి. ఈ రెండు క్లాత్స్ని కలిపి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అక్కడ మేము ఒక గీత గీసాం కదా, అక్కడ ఒక చిన్న రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు సూది దాంట్లోకి ఉంచి క్లాత్ని ఇలా పైకి లేపేసి ఇటు తిప్పేసి అదే కుట్టు మీద ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ దాకా అదే కుట్టు మీద వచ్చేసి తర్వాత ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో పై దాకా తీసుకొచ్చేసేయాలి. బాగా గమనించండి, ఫస్ట్ హాఫ్ ఇంచ్ 1.5 ఇంచు దాకా అయితే మాత్రం అదే కుట్టు మీద పడాలి, పక్కన అస్సలు పడకూడదు. తర్వాత పక్కన సైడ్ నుంచి రావాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే చూసారు కదా, సైడ్స్ డ్రెస్ సైడ్స్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఒక్కసారి గమనించండి, ఇదిగోండి. ఇలా చేసేసి ఓపెన్ చేసేసి మనం కుట్టిన సైడ్ నుంచి కింద నుంచి పైకి ఒక 1 ఇంచ్ ఉండేటట్టు ఇలా మార్క్ చేసుకోండి. కరెక్ట్. దానికి మళ్ళీ 3/4 ఇంచ్ కిందకి ఇంకో మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేయండి, 1 2 ఇలా. సెకండ్ ఫోల్డ్ మాత్రం దానికి టచ్ అవ్వాలి. ఇలా స్ట్రైట్గా ఆ 2 సైడ్స్ ఫోల్డ్ చేసి ఇలా పిన్స్ పెట్టండి, మీకు కుట్టడానికి ఈజీగా. చూసారు కదా, 1 ఇది 2 క్లాత్కి అని చేసి సెకండ్ ఫోల్డ్ ఇదిగోండి ఇలాగా పిన్స్ పెట్టేసేయండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్ లైన్గా, అంటే మీరు క్లాత్ ఎంత పొడవు అయితే స్టిచ్ చేయాలో అలాగా సైడ్స్ అంత పొడవు కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసి సేమ్ పైన ఎలా ఫోల్డింగ్ వచ్చిందో కింద కూడా అలాగే ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ పిన్స్ పెట్టండి ఫస్ట్, తర్వాత స్టిచ్ వేద్దరు. బిగినర్స్ కదా, ఇలా పిన్స్ పెట్టుకోవడం వల్ల బాగా ఈజీ అయిపోతుంది. ఒకసారి మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది, బాగా గమనించండి. ఇటు సైడ్ పెట్టినట్టు ఒక 3-4 పిన్స్, మీరు తక్కువ క్లాత్ తీసుకుంటే 2 పిన్స్, 3ఏ పెట్టాలి 4ఏ పెట్టాలని కాదు, మీ వాళ్ళని బట్టి. క్లాత్ కొంచెం లూజ్గా ఉంది కొంచెం లేస్తుందంటే ఇంకో పిన్ అయినా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, లేదా తగ్గించుకోవచ్చు, అది మీ ఇష్టం. మనం కుట్టే ప్రాసెస్లో మనం కుడుతూ ఉండగా ఈ పిన్స్ అన్ని తీసేయాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇలా పెట్టేసుకొని పిన్స్ కొంచెం ప్రెస్సింగ్ లా చేసేసుకొని, సారీ చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నాయి, నాకైతే టైం అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇలా స్ట్రైట్గా అంచు మీదే, ఇటు సైడ్ అంచు మీద ఫస్ట్ కుట్టుకోవాలి, అటు అస్సలు కుట్టొద్దండి, ఫస్ట్ ఇటే కుట్టాలి. ఇది మెయిన్ ఫస్ట్ పాయింట్ టిప్ అండి. ఇది మనం కుడుతూ ఉన్నప్పుడు తీసేయాలి పిన్స్ అన్ని. మనం ఇందాక ఒక లైన్ వేసుకున్నాం కదా క్రాస్ ఇలా స్ట్రైట్గా, ఇప్పుడు సూదిని దాంట్లో దింపి ఇలా పాదాన్ని పైకెత్తి ఇటు తిప్పుకోవాలి. సేమ్ స్క్వేర్ నెక్ ఎలా కుడతాం అలాగే ఇటు కొంచెం ఒక 1 ఇంచ్ ఉంటుంది, అటు కుట్టేసి మళ్ళీ సూది కింద కుంచేసి పాదాన్ని పైకని మళ్ళీ ఇటు తిప్పుకోవాలి. మళ్ళీ ఇటు కూడా ఇదే అంచు మీద కుట్టాలి, అటు సైడ్ మాత్రం అస్సలు కుట్టొద్దు. అక్కడ బాక్స్ షేప్ రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూసారు కదా, కరెక్ట్గా ఈ బాక్స్ షేప్ రావాలి. అసలు నేను ఆపోజిట్ కలర్ థ్రెడ్ పెట్టాల్సింది, నేను అస్సలు గమనించలేదు. నేనేమో నార్మల్ థ్రెడ్ పెట్టేశాను, అది కొంచెం మీకు కూడా కొంచెం ఇబ్బంది ఉండుంటుంది, సారీ. ఇప్పుడైతే అంచు మీద ఇలా వి షేప్ వచ్చేటట్టు కుట్టాలి. సరే బాక్స్ కాదు, వి షేప్ వచ్చేటట్టు కుట్టాలి. అంచు మీద ఇలా తీసుకొని మనం ఇందాక మార్కింగ్ చేసాం కదా 3/4 ఇంచు కిందకనేసి, అక్కడ క్రాస్గా ఇలా వి ఇటు తిప్పేసేయాలి. ఇంకా క్లాత్ని స్ట్రైట్గా రావడం ఇలా తిప్పడం అని కాకుండా ఇలా తిప్పేసి మళ్ళీ ఇటు సైడ్ అంచు కుట్టేసేయాలి. ఇలా ఇలా వి రావాలన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా ఎగుడు దిగుడు లేకుండా వచ్చేసింది. ఇలా ఎక్స్ట్రా దారాలు ఉంటే కట్ చేసేయండి, అదే ఫినిషింగ్ని బెటర్ చేస్తుంది ఎప్పటికైనా సరే. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నేను ఒక్క పొరపాటు చేశాను, మీకైతే ఆపోజిట్ కలర్ థ్రెడ్ పెట్టాల్సింది. ఒకసారి జూమింగ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి, మీకు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టైం ఇలాంటి ఇంపార్టెంట్ చెప్పేటప్పుడు కొంచెం ఆపోజిట్ చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా అక్కడ స్క్వేర్ ఎంత బాగా తిరిగిందో. Okay friends, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రాక్టీస్ చేయండి. బాయ్.